వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తలు కూడా ఏమనలేదు మేము లీగల్ గానే పోతాం రమేష్ రెడ్డి మీద లీగల్ గా పోయినాం ఫైఎస్ బస్ లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాం ఏమో బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లా కొట్టకూడదు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారు నాకే కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం రఫ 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 రఫర్ నేను జైలు కట్టేయాలి రఫా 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 వాణి వాడి కోసం వచ్చినోను మాకు వేరే అవసరం చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా నేను ఇన్ని రోజులు వద్ద బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఏడు హీరో గారు వస్తాడు వానెంబడి వచ్చినారు చెడే మా కార్యకర్త రఫర్ రఫర్ రఫ్ అరెండర్ అవుతామంటారు మేమే సరెండర్ అవుతామంటారు మా కాడికి వచ్చి మా ఒండ్ రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తానా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నాకు పడకలరా ఏమే మాట్లాడతారా నోరు పోసుకొని ఉంటే నేను వాడి గురించి మాట్లాడతాను మీ గురించి ఒక రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా పొద్దు ఏం కార్యకర్తలు ఉండాలా అది ఇదికి ఉండాలా పొద్దున్నే చూడండి మా వాళ్ళు నేను ఎట్లా గట్టిగా పట్టుకొని కూర్చుండే నేను కూడా ఊరు పోతానన్నా నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా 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 మీరు నాలుగు సార్లు అంటారు వద్దన్నే చూడండి వద్దని చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వానికి సాయం చేసిన కదంతా మేము వఫా రఫానే మా కార్యకర్తలు అంటారు చూసుకోండి లిస్ట్ ఉంది అప్ప ఆల్రెడీ లిస్ట్ వద్దే మీ ఇండ్ల కాడ ఆడోళ్ళు మొగోళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావరే పైన చాలా మాట్లాడుతుంది పాప మేము కూడా కార్యకర్తలు ఆడోళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి పాపడండి చంద్రబాబు నాయుడు మంచోడు నా కాన్ఫిడెన్స్ వరకు ఉండదు మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్ని పోయినాయి ఆడపిల్లలు కూడా జైలు పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటి కాడికి వాడితో వాడి వచ్చిన వాళ్ళకు పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఆయన ఇంట్లో కూర్చోట మమ్మల్ని చెయ్యలే వాడు వాడి కొడుకు ఏడున్నావురా చాలా ఉంది టైము రాజకీయం రాజకీయం చేసినావా పంచుకున్నావు నారా ధైర్యం రాలండి కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ ఇట్లా నాకు నమ్మకవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలు రాయాద్ గారు మేలు కదలండి ఈ పాసరాడు ఐదు టేబుల్ టేపుడు వాడు హీరో వాడు హీరో గారు టేబుల్ బిడ్డనీలే వాడు వేలు రమేష్ రెడ్డి గారు సొంత మేము వాడే కొట్టుకున్నాడు గారు కొట్టాలి వాడు అమ్మ ఫ్లాట్ అట్లే నిలబెట్టినాడు బ్యాగ్ రెడ్డి కాడు అట్ట నిలబెట్టినాడు భాస్కర్ రెడ్డి కాడు నిన్న మళ్ళీ లోకేష్ దగ్గరికి పోతాడు నువ్వు అనుకున్నానమ్మా నేను డిస్టర్బ్ చేయదలుచుకోలే స్టూడెంట్స్ని వాళ్ళ ఫ్యూచర్ జడకుండా తెలుసుకోలే ನೋಟಿತ್ತ ಗುರ್ತಿ ಸದುವಲ್ಲ ಸದಲ್ಲ ನೀವು ಗುರುತು ಬೆಡ್ತಾರು ನೈಟಿ ಮರ್ಸ್ಕ ನೀವು నేను బాధపడ్డా నా కార్యకర్తలు బాధపడ్డాను పొద్దున పోలీసులు లా అండ్ ఆర్డర్ అంటారు పొద్దున తేల్చుకుంటా లా అండ్ ఆర్డర్ రాకపోయి నీ ముద్దు చూపించి మా పిల్లో ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడు మాదిరి చూపించు పెళ్ళవారితే దుంగిలే తూటి అమ్మ బతికేసరే రే ఏడవ సావురా నీ కోట్టుకుంటున్నా సావురా అంటే నీకు ఉంటే బే వద్దాము లేదా నేనేం మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్ కి రే వైఎస్ఆర్ వీడు పెద్ద లీడర్ రా వాడి ఊర్లోకి వాడు రాడు వాడేటా పెద్ద లీడర్ అవుతాడు ముఖరాజాలు తిడుతారు ఏడ మీటింగ్ ఉండే వీడు మాట్లాడతాడు వేదల నువ్వు మాట్లాడేది లా అండ్ నేను కోర్టుకు పోతే పో ఆ రోజు కోర్టుకు పోతే ఏమైంది తండ్రి చెప్తారా చూడే నాకు శత్రుడు మీరు కాదు నాకు అందరూ కావాల్సిందే అందరూ నా ఓటర్లే వాడు తప్పే చేయి నా బస్సులో నిలబెట్లే నిలబెట్టి నిన్న పవర్ నిల్ జైలు నన్ను నా కొడుకునే పవర్ ఉంది పోయినా నేను ఎందుకు గెలిచిన మున్సిపల్ చెప్పి గెలిచిన ప్రజలకు గెలిచిన నేను ఏంటో కాచే ఒక్క ఫోన్ కాల్ రెండు వేల మంది వచ్చినారా ఆజారు పనుకొన్నోళ్ళు కూడా మేము మంచి చేస్తాం చెప్తా చూడే మా కార్యకర్తలు పెట్టి దొంగ వచ్చిపోయినా చెప్తాను కేసు పెట్టావా చూడే మా కార్యకర్తలు ఏం చేస్తారు నేను ఇప్పుడు ఊరికి పోతానా అందరు ట్యాక్స్ శత్రుత్వం మా పిల్లోలకు నాకు వదిలే ప్రసక్తే లేదు అతను నేను పోతే నువ్వు ఇల్లు చూసుకో ప్రొక్లెట్ మీడి కొడతారేమో నీ కోరం కాసుకుంటున్నారు ఇంట్లో మీ యాడి పోకుండా వదిలే ప్రసక్తే లేదు రే మొత్తం ఫోటోలు సహా పేర్లతో సహా ఊరి సీ ప్యాకార్డ్ ఆడ నా కొడుకు నువ్వు కూడా రాంటారా నీకు చూడు పొద్దున్న ఎట్లుంటావు చూడండి అన్ని పెట్టినారు బిల్ అందుకే నన్ను బొమ్మంటున్నారు ఒక నాలుగు రోజులు రాను నువ్వు కాపాడుకో రే నీ దగ్గరకు వచ్చిన నువ్వు కాపాడుకో నా దగ్గర కూడా నేను కాపాడుకుంటాపత్రిక కార్యకర్తలారా మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు మేము లీగల్ గానే పోతాను రమేష్ మీద లీగల్ గా పోయినాం ఫైర్ బాస్ లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాం బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లా కొట్టకూడదు ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ ముందు ఎవరెవరు వచ్చినారు నాగ కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు తొందరలో వస్తాం రఫ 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 మేము జైలు కట్టి వెళ్ళా నుంచి రఫ రఫ రఫ్ వాడి వాడి కోసం వచ్చిన వాళ్ళు నాకు వేరే వాళ్ళకి అవసరం చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా నేను ఇన్ని రోజులు వద్ద బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఏడు హీరో గారు వస్తాడు బే వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫ రఫ రఫ్ చెప్తారా మేమే సరెండర్ అవుతామంటారు మేమే సరెండర్ అయిపో మాట్లాడారు మా కాడికి వచ్చి మా ఒం రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా పడకల ఏమేం మాట్లాడతారా లోన్ పోసుకొని ఉంటే నేను వారి గురించి మాట్లాడతాను మీ గురించి రోజు మాట్లాడలేదు మీరు వద్దు మాకు వద్దు ఏం కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలా పొందనే చూడండి మా వాళ్ళు నేను ఎంత గట్టి పట్టుకొని కూర్చుండే నేను కూడా ఊరు పోతానన్నా నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా రఫ రఫ రఫా మీరు నాలుగు సార్లు అన్నారు పొద్దున్నే చూడండి పొందని చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వాణికి సాయం చేసిన కదంతా మేము రప్పానప్పానే మా కార్యకర్తలు అంటున్నారు చూసుకోండి లిస్ట్ ఉందప్ప ఆ లిస్ట్ వద్దే మీ ఇంట్లో కాడ ఆడోళ్ళు మొగోళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావరమ్మదే పైన చాలా మాట్లాడుతుందమ్మా బా మేము కూడా కార్యకర్తలు ఆడవాళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి చంద్రబాబు నాయుడు మంచోడు మా కాన్ఫిడెన్స్ వరకు ఉంటుంది మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్నీ పోయినాయి ఆడపిల్లలు కూడా జైలు పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాడితో వాడి వచ్చిన వాళ్ళకు పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఆయన ఇంట్లో కూర్చో మమ్మల్ని చేయలే వాడు వాడి కొడుకు లేడున్నావురానికి చాలా ఉంది టైం రాజకీయం రాజకీయం చేసినావా లెక్క రా రానండి కార్యకర్తలు ఉన్నారేడా ఇట్లా నాకు నమ్ముకోవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలారా గారా వాడు ఫయాడు మేలు కదండి ఈ పాసా ఆ పిల్లరాళ్ళు ఐదు నెలలు టేపుడు నీళ్ళ వాడు హీరో వాడు హీరో గారు టే బిడ్డనీలే వాడి మేలు ఏ రమేష్ రెడ్డి గారు సొంత అమ్మాయి వాడే కొట్టుకున్నాడు ఇంకా ఉంది కొట్టాలే వాడు అమ్మ ఫ్లైట్ లాగితే దేల్బెట్ నాడు డైగ్రేట్ గాడు అట్ట చెల్ పెట్నాడు బాస్కర్ రెడ్డి గాడు నిన్నమళ్ళీ లోకేయ దగ్గరికి పోతాడు ఏ నేను అనుకుంటానమో దేని డిస్టర్బ్ చేజ్ కొన్న స్టూడెంట్స్ ని వాళ్ళ టీచర్ జడగొట్ట దేవుzcoలే అహే ఏమ ఏమన్నల దే లీగల్ గానే పోతాడు వీని గొచ్చతా కొడుదు నోడి తిట్టనే కొడుకుతాడు అడ్డంట లే ఎర్ర ఎర్ర ఎర్రదాత రా గుర్తులు పెడతారు నువ్వు చదువులే సదవలే నీతో గుర్తు పెడతారా నువ్వు ఇంత లోపల నైంటికి పెట్లేరా మా రోడ్డు పెట్లే మర్చిపోయావా నీ బుక్ బుక్ ఉంది నేను బాధపడ్డా నా కార్యకర్తలు బాధపడ్డారు పొద్దున పోలీసులు లాార్డ్ ఆర్డర్ అంటారు పొద్దున్న పొద్దున తేల్చుకుంటా లాార్డ్ ఆర్డర్ రాకపోద్దు చూపించి మా ఇల్లు ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడే రాళ్ళు తోలున్నారు చూపిచ్చింది ఎలా వాడుతారో దూకుమని మాదిరి వచ్చినారు రే తూ నీ అమ్మ బతికేస్తారా రే పోయి సావురా నీ కోపం కొట్లేదు సావురా అంటే నీకు పదవి ఉంటే ఉదం లేదా నేనేం మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్కి రో వైఎస్ఆర్ పెద్ద ఇద్దడరా వాడి ఊర్లేక వాడు రాడేట పెద్ద లీడర్ బుక్క రాజలకు పిలుపుతారు ఏడ మీటికి ఉంటే ఇప్పుడు మాట్లాడతాడు మాట్లాడితే లేదరాలు మాట్లాడేది నేను కోర్టుకు పోతే నేను పోతే ఏమైంది తండ్రి చెప్తారా నాకు శత్రుడు మీరు కాదు నాకు అందరూ కావాల్సిందే అందరూ నా ఓటర్లే వాడు తప్పని చెయ్యి నా బస్సులో నిలబడిలే నిలబెట్టి నిల్లే పౌరు నిల్ జేఈ నన్ను నా కొడుకునే పౌరుంది పోయినా నేను ఎందుకు గెలిచింది ముందుకొని గెలుస్తున్నా ప్రజలకు గెలిచిన నేను ఏందో కాల్చడం ఒక్క ఫోన్ కాల్ రెండు వేల మంది వచ్చినారా ఆజారు పనుకొన్న వాళ్ళు కూడా మేము మంచి చేస్తాం ఊళ్ళో డిస్టర్బ్ చేయరు నేను డిస్టర్బ్ చేయలేదు కానీ నిన్న చెప్తా చూడే మా కార్యకర్త దృష్టి దొంగ వచ్చిపోయినావు నేను చెప్తారా కేసు పెట్టారా ఏం చెప్పు రైట్ పొద్దున చూడండి కార్యకర్తలు ఏం చేస్తాను ఇప్పుడు ఊరికి పోతానా అందరు ట్యాక్స్ పర్సనల్ శత్రుత్వం మా ఫిల్లో నాకు వదిలే ప్రసక్తే లేదో అసలు నేను పోతే నువ్వు ఇల్లు చూసుకో ప్రొక్లెట్ పెట్టి కొడతారేమో నీ కోరం కాసుకుంటున్నారు ఇంట్లో నేను ఆడిపోకుండా వదిలే ప్రసక్తే లేదో రే మొత్తం ఫోటో సహా పేర్లతో సహా పోరిసాలా మీరు ప్యాకార్డ్ నా రా నువ్వు కూడా రా లేవు నీకు చూడు పొద్దున్న ఎట్టుంటావు చూడండి అన్ని పెట్టినారు బిల్లు అందుకే నన్ను బొమ్మంట అన్నారు ఒక నాలుగు రోజులు రాను నువ్వు కాపాడుకో రే నీ దగ్గరకు వచ్చిన నువ్వు కాపాడుకో నా దగ్గర వాళ్ళు నేను